ఈ ఏడాది రాష్ట్రంలో ప్రస్తుతం ఇప్పటికే ర్యాంపులకు, ఫ్యాక్టరీలకు తరలించిన మామిడి పంటకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన టన్నుకు 8,000 గిట్టుబాటు ధర చెల్లించాల్సిందే అంటూ చిత్తూరు జిల్లాలోని రైతులు తీవ్రంగా ఆందోళన చేపట్టారు. చిత్తూరు జిల్లా తవణపల్లి మండలంలో మామిడి రైతులు శనివారం ఆందోళనకు దిగారు. మామిడి గుజ్జు ఫ్యాక్టరీ వద్దకు చేరుకున్న రైతులు మామిడికి కిలో కనీసం 8 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం గిట్టుబాటు ధర అందడం లేదని వారు ఆరోపించారు. ధర్నా నిర్వహించి తమ సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. లేదంటే రాబోయే రోజుల్లో ఆందోళనలు చేపడతామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
రైతు లేనిదే మామిడికి 8 రూపాయలు గిట్టుబాటు ధరని, మామిడికి 8 రూపాయలు గిట్టుబాటు ధరని, మామిడికి 8 రూపాయలు గిట్టుబాటు ధరని, మామిడికి 8 రూపాయలు గిట్టుబాటు ధరని.